Saranga Channel ప్రేక్షకులకు నమస్కారం. నేను బూర్ల వెంకటేశ్వర్లు, ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కరీంనగర్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము ప్రఖ్యాత సాహితీవేత్త, విమర్శకులు, భాషావేత్త, అనువాదకులు అయినటువంటి డాక్టర్ నలిమెల భాస్కర్ గారి యొక్క సాహిత్య కృషిని వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
డాక్టర్ నలిమెల భాస్కర్ గారు కేంద్ర సాహిత్య అకాడమీ స్థాయికి వెళ్ళి అనువాదంలో సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. అట్లాగే భాషలు పద్నాలుగు భాషలు సొంతం చేసుకున్నారు. వారికి సంబంధించినటువంటి సాహిత్య కృషిని ఈరోజు మనం ఒకసారి పరిచయం చేసుకుందాము. సార్ నమస్కారం.
నమస్తే.
అయితే మీరు సాహిత్య రంగంలో ఎట్లా ప్రవేశించారు? అంటే సాహిత్య రంగంలో భాస్కరోదయం ఎట్లా అయింది?
హ్మ్. <chuckles> బావుంది. అయితే ఏ ఉదయానికైనా గానీ ఊరు కారణం. తల్లిదండ్రులు, కన్న తల్లి, కన్న ఊరు కారణం. మా ఊరు నారాయణపురం అని ఒక కుగ్రామం. అది ఎల్లారెడ్డిపేట మండలంలో ఉంది. ఆహ్, ఇవాల్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఊరది. అయితే ఆహ్, సాహిత్యం కన్నా కూడా ముందు బీజాలు సాంస్కృతికంగా పడ్డాయి కొన్ని. హ్మ్. అంటే ఆహ్, బాగా పద్యాలు, పాటలు పాడాలన్న షోకుండేది చిన్నప్పుడు. బాగా బాగా ఉండేది. అంటే ఐదవ తరగతిలోనే రెండు సార్లు లవకుశ నాటకం వేశాను. అందులో లవుడి పాత్ర.
ఆహా!
పాత్రధారుని అయినప్పటికి కూడా అన్ని పాత్రల పద్యాలు, అన్ని పాత్రల పాటలు అన్నీ కూడా కంఠత పాఠం అప్పుడు.
వచ్చేసి.
హ్మ్. సో, సాంస్కృతికంగా ముందు కొంచెం ఆహ్, ఆహ్, టెండర్ ఏజ్‌లో పసి వయస్సులో బీజాలు పడటం.
హ్మ్.
ఆరవ తరగతికి మా ఊరు దాటి ఎల్లారెడ్డిపేటకు వెళ్ళటం.
హ్మ్.
అక్కడ లక్ష్మీరాజం అనేటువంటి ఒక ఇంగ్లీష్ లెక్చరర్ ఆంధ్రప్రదేశ్ పత్రికకు చందా కట్టించటం ఆ రోజుల్లో.
హుహుహు. ఓకే.
ఆ! తర్వాత కృష్ణమాచారి అని లైబ్రరీ పుస్తకాలిచ్చి బాల సాహిత్య గ్రంథాలు చదివించటం.
హ్మ్.
ఆహ్, నందగిరి అనంతరాజ శర్మ గారు ఆహ్, నేను పదవ తరగతిలో పాట రాస్తే బాగుందిరా అని వెన్ను తట్టడం.
హ్మ్. ఆహా!
తర్వాత మా ఇంటి ముందు ఎల్నారాయణ గారు ఆహ్, వారు తొమ్మిదవ తరగతిలోనే బలిపీఠం చదవమని చెప్పటం. అది బాగా నన్ను ప్రభావితం చేయటం.
హ్మ్.
తర్వాత తొమ్మిదవ తరగతిలోనే మా ఊళ్ళో హ్మ్. ఆహ్, ఉన్న లైబ్రరీలో ప్రవేశించి ఆహ్, మొత్తం కాల్పనిక సాహిత్యం అంతా చదవటం.
హ్మ్. ఓహో!
ఆ తరగతిలోనే కాలు కదిపావో కాల్చేస్తాను ఓ డిటెక్టివ్ నవల రాయటం.
హ్మ్.
ఇట్లా మెల్లగా సాంస్కృతికంగా ఆహ్
అంటే మీకు ఒక మంచి బాల్యంలోనే ఒక మంచి పునాది పడ్డది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పునాది మీ తదనంతర సాహిత్యానికి ఒక పురుష సృజనకు.
అది. ఆ! ఆ! దాదాపుగా కొనసాగింపుగా ఆ! సృజనకది మంచి పాదులు వేసింది.
ఆ! ఆ!
ఇంటర్మీడియేటు కామారెడ్డికి వెళ్ళాను.
ఆ!
అక్కడ కూడా ఏమైందంటే కసిరెడ్డి వెంకటరెడ్డి గారి అంటే హ్మ్, నేను శిష్యుడిని.
హ్మ్.
హ్మ్, వారు ఆహ్, చెప్పినటువంటి పాఠాల తీరు, గుండు వెంకటాచార్యులు ఇద్దరు కూడా దిగ్ధంతులు లాంటి పండితులు.
హ్మ్.
ఆహ్, అక్కడ మంచి సాహిత్య వాతావరణం ఉండింది. ఆహ్, సో ఆ!
డిగ్రీలోనే ఉండంగా మీరు ఒక పుస్తకం వేసినట్టున్నారు.
డిగ్రీలో డిగ్రీ సెకండ్ ఇయర్‌లో ఉండగా మొట్టమొదటి పుస్తకం అచ్చయింది.
ఆ!
ఇంటర్మీడియేట్ ఫస్ట్ ఇయర్‌లో ఉండగా పత్రికలో రచన మొదటిసారిగా వచ్చింది. తర్వాత డిగ్రీ సెకండ్ ఇయర్‌లో ఉండగా మొదటి పుస్తకం అచ్చయింది. అందులో ఉన్న మొదటి మానవుడా అన్న గేయం కూడా వింజమూరి సోదరీమణుల ఆహ్, సంగీత సారథ్యంలో ఆహ్, అది పాడబడింది.
హ్మ్. గొంతులో.
మానవుడా మానవుడా నాలుగు సార్లు రేడియోలో అప్పుడు డెబ్బై నాలుగులో ప్రసారమైంది.
హ్మ్.
యాభై ఒక్క ఏళ్ళ కిందట.
హ్మ్.
ఇట్లా డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లో ఉండగా కూడా ప్రణయ హృదయాలన్న నవల రాసుకోవటం.
ఆ! ఈ మధ్యనే అది పుస్తకంగా కూడా వేసినట్టున్నారు కదా!
ఈ మధ్యనే దాని పుస్తకం <chuckles> ప్రచురణ వచ్చింది.
ఓకే.
అట్లా ఇంకో రెండు నవలలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి. ఆ!
మా ప్రచురించలేదు గానీ అట్లా మెల్లమెల్లగా ఆహ్, ఆహ్, అట్లా సాహిత్యంలో మనకు హ్మ్.
హ్మ్. ఆ! అంటే మీరు డిగ్రీ నాటికే పాటలు రాశారు, నవలలు రాసినారు, పద్యాలు రాసిండ్రు, అట్లాగే పాడేవాళ్ళు కూడా కథలు రాశారు.
హ్మ్. పద్యాలు రాశాను. అవును. ఆ! కథలు రాశాను, పాడేవాడిని. అవును. అవును.
చాలా చాలా గొప్ప ప్రారంభం ఇది.
ఆహ్, ఆహ్, ఆ!
ఆహ్, అయితే ఇప్పుడు అదంతా ఒక ఎత్తు.
హ్మ్.
బాల్యంలో మీరు రా రాసిన రచనలన్నీ ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మీ జీవితంలో చూసినప్పుడు ప్రధానంగా కనిపించేది పద్నాలుగు భాషల్ని సొంతం చేసుకోవడం.
హ్మ్. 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 హ్మ్.
ఈ పద్నాలుగు భాషల ప్రయాణం ఎట్లా సాగింది? ఎట్లా?
అంటే ఇక్కడ ఒక చిన్న పాయింట్ యాడ్ చేసి మీ ప్రశ్నకు జవాబు చెప్పడానికి ట్రై చేస్తాను.
ఆ! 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 ఆ!
అయితే డెబ్బై ఐదులో బీఏ మన బీఏ అయిపోయిన తర్వాత డెబ్బై ఆరులో నేను బీఈడీకి వెళ్ళాను.
ఆ!
ఆహ్, నందిని సిద్ధారెడ్డి గారిని హ్మ్, కలిసిన తర్వాత అప్పటికే వారి రచనలు పత్రికల్లో వస్తున్నాయి, నాయి వస్తున్నాయి. ప్రత్యక్షంగా ముఖతః చూసుకున్నది, ముఖాముఖి చూసుకున్నది డెబ్బై ఆరులో. నేను అప్పుడు బీఈడీ చేస్తున్నా, ఆయన ఎంఏ ఫస్ట్ ఇయర్‌లో ఉన్నారు.
హ్మ్.
సో, అక్కడికి వెళ్ళిన తర్వాత సాహిత్యంలో ఒక పార్శ్వమే కాదు, ఇంకో పార్శ్వం ఉంది అని చెప్పడం జరిగింది.
ఆ!
ఆ పార్శ్వం వైపు వెళ్ళటం, అంటే ప్రగతిశీల సాహిత్యం చదవటం ఇవన్నీ జరిగినాయి. అయితే నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఏమిటంటే భాషలు ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చింది అంటే, నాకు చిన్నప్పటి నుంచి చదవటం, లైబ్రరీకి వెళ్ళటం అలవాటు.
ఆ! హ్మ్.
నేను పనిచేసిన ఊరు ఆహ్, కొలనూరు అనేటువంటి ఊరు.
ఓకే.
ఆ ఊళ్ళో గ్రంథాలయం లేదు, నాకు వేరే అలవాటు లేవు.
హ్మ్.
మరి కాలక్షేపం కావాలి, ఎట్లా ఏం చేయాలి?
ఆ! హ్మ్.
అక్కడికి ఏం చేశానంటే ప్రైవేట్గా ఎంఏ చదువుకొని ఆహ్, పాస్ అయ్యాను. మొత్తం తెలంగాణకు సర్వప్రథమంగా పాస్ అయ్యాను.
హ్మ్.
ఇద్దరు ఫస్ట్ క్లాస్ వస్తే యావత్ తెలంగాణలో సర్వప్రథమంగా పా పాస్ అయ్యాను ఎక్స్టర్నల్గా ఎంఏ.
ఓహ్! ఓకే.
ఇంకా ఫర్దర్ చేయాలంటే ఎంఫిల్కు నాకు అవకాశం ఇవ్వలేదు వాళ్ళు, Because of external candidate.
హ్మ్. ఆ!
ఏం చేయాలి మరి, నాకు తోచడం లేదు, ఏం తోచడం లేదు అక్కడ. అందుకని ఈ భాషలు నేర్చుకుందాం అనేటువంటిది పెట్టుకొని ముప్పై రోజుల్లో ఫలానా భాష అంటూ మొదలుపెట్టి సంవత్సరానికి ఒకటి, అంటే సంవత్సరం అంటే ప్రధానంగా నలభై రోజులు ఉన్న సమ్మర్ని మొత్తంగా ఉపయోగించుకున్నా.
హ్మ్. ఆ! ఓకే.
సమ్మర్ ఆ నలభై రోజులు యావత్ ఆ, ఆ కాలమంతా సమయం అంతా కూడా నలభై రోజులు పూర్తిగా దాని మీదనే కేంద్రీకరించి అది నేర్చుకోవటం.
హ్మ్.
మిగిలిన సంవత్సరం అంతా కూడా ఆయా ప్రాంతాలకు, ఉదాహరణకి కన్నడం నేర్చుకున్నాను నలభై రోజులు.
హ్మ్.
నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఆ కర్ణాటక అంతా కూడా ఆ సంవత్సరం అంతా తిరగటం, సాహిత్యం సేకరించడం, ఇట్లా సంవత్సరానికి ఒకటి చొప్పున.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా నేర్చుకోవడం జరిగేది.
అయితే ఇప్పుడు ఒకవైపు సృజనాత్మక రచనలు, మరొక వైపు భాషలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సృజనాత్మక రచనల్లో మీరు మానవుడు లాంటి, ప్రణయ హృదయాలు లాంటివి, కిరణాలు ఇట్లాంటివి మొదలుపెట్టినారు.
హ్మ్. హ్మ్. కిరణాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మొదట కథల పుస్తకం కూడా వేసినట్టున్నారు కదా ఒకటి, మంద మంద పేరుతో.
అయితే కథల పుస్తకం వెయ్యలేదు గానీ కథలు రాశాను. ఆ! మంద పేరుతో వేసిన వాటిల్లో ఆహ్, అనువాద కథలున్నాయి. మందనేమో ఒరిజినల్ కథ. అది డెబ్బై ఏడులో రాశాను. అప్పుడు మ- అంటే సిరిసిల్ల, జగిత్యాల ప్రాంతాల్లో ఆహ్, ఉద్యమాలు, ఆహ్, తర్వాత దొరల దాష్టీకాలు, దౌర్జన్యాలు ఇవన్నీ ఉన్నాయి. సో ఇరవై రెండేళ్ల వయసులో దాన్ని భరించలేక ఆహ్, మా ఊళ్ళో ఉన్న దొరలు ఆహ్, కొంచెం మెత్తని ధర్మరాజు అన్నట్టు మెత్తని పులులు లాంటి దొరలే కానీ బయట ఉన్న దొరలందరూ కూడా ఆహ్, మ- ఖచ్చితంగా వాళ్ళ నిజ స్వరూపాలన్నీ బయట పెట్టినటువంటి దొరలు. సో దాన్ని పట్టుకొని రాశాను. అప్పుడు పెద్ద ఈ ఆ రాజన్న సిరిసిల్ల జిల్లా అంతా పెద్ద సంచలనము.
అదొక సంచలనం.
అట్లా తర్వాత మాకు స్వాతంత్రం వచ్చిందని కూడా ఒక కథ రాశాను. ఆహ్, ఇంకా ప- కుటుంబ నియంత్రణ మీద ఒక కథ రాస్తే ఆ యోజనకు పంపిస్తే కుటుంబ నియంత్రణకు వ్యతిరేకంగా రాశాను కాబట్టి అది గవర్నమెంట్ పత్రిక అని తెలియక పంపిస్తే తిరిగి వచ్చింది.
వాళ్ళు తిరిగి వచ్చి పంపించారు.
ఆ తర్వాత మళ్ళీ అంతరంగమని ఈ ఇంకా కొన్ని కథలు రాశాను. నా సొంత కథల పుస్తకం అంటూ వేయలేదు.
అయితే ఇప్పుడు ఒకవైపు మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తూనే భాషలు నేర్చుకున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఈ భాషలు నేర్చుకున్న తర్వాత మీరు భాషా పరిశోధన రంగంలోకి వెళ్ళారు.
అవును.
ద్రావిడ భాషల్లో మీరు పరిశోధన చేసినారు.
అవును. ఉమ్, ఉమ్.
ఈ పరిశోధన కృషి గురించి కాస్త వివరిస్తారా?
అయితే ఏందంటే ఆహ్, ఇప్పుడు ఆహ్, ఒకటి ఏందంటే ఒక చిత్రమైన కొంచెం మెంటాలిటీ కూడా ఉంటది నాకు. అంటే మనాటనస్‌గా, మూస పద్ధతుల్లో, లెథార్జిక్‌గా, శిలా సదృశంగా అందరూ వెళుతున్న దారిలో వెళ్ళటం అనేది మొదటి నుంచి ఇష్టం లేదు నాకు. ఎందుకో అది హ్మ్, బై బర్త్ నాలో ఉన్న నేచర్ అనమాట.
స్వతంత్రత ఉంది.
సో, అంటే ఎందుకో లోపల ఒక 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 విలక్షణమైన గుణం ఉంది. అయ్యేసరికి హ్మ్, ఏదైనా చెయ్యాలి అనుకున్నాను. అట్లా చేస్తూ ఈ ద్రావిడ భాషలన్నీ మి- మిగతా భాషలన్నీ నేర్చుకుంటున్న క్రమంలో నేను ఆహ్, ఆహ్, రామగుండం రైల్వే స్టేషన్లో ఇంచరా అని ఒక కన్నడ పత్రిక దొరికితే తీసుకున్నాను. అందులో కన్నడ కన్నడ ఇంగ్లీష్ నిఘంటువు అని ప్రకటన వస్తే దాన్ని తెప్పించాను. తెప్పిస్తే ఆ నిఘంటువు చివరికి ఏముందనంటే ని ఆహ్, కన్నడ సామెతలు ఉన్నాయి. ఆహ్, స- అందులో ఏంటంటే ఉదాహరణకి కై కెసరాదరే బాయి మొసరు, అంటే చేయి బురద అవుతే నోరు పెరుగవుతుంది. మనకేమో రెక్కాడితే కానీ డొక్కాడదు, కష్టే ఫలి అంటాం కదా, కష్టపడితేనే మనం సుఖమైన సుఖవంతమైన జీవితం జీవిస్తామని.
డొక్కాడదని. అవును.
అక్కడ ఏమన్నారంటే చేతులు బురద బురద అవుతే, అంటే మనం వంగి పొలంలో కష్టపడితే నోరు పెరుగు పెరుగు అవుతుంది, హాయిగా శతసోపేతంగా ద దధ్యోజనం కూడా తినవచ్చు అని. అరే ఇది బాగానే ఉందే అని చెప్పేసి అటు వెళ్ళి ఎంఫిల్ చేశాను నాలుగు భాషల మీద. తర్వాత పిహెచ్డి తులనాత్మకంగా ఆ, ద్రావిడ భాషల మీద ఎంఫిల్ చేసి మలయాళంతో పిహెచ్డి చేశాను.
తులనాత్మకంగా ద్రావిడ భాషల్లో.
మలయాళంతో పిహెచ్డి చేసే ముందు తెలుగు మలయాళాలకు పరిశోధన జరగలేదు. నా తర్వాత కూడా తెలుగు మలయాళ తుల- తులనాత్మక పరిశోధన ముప్పై ఐదు ఏళ్ళైంది, ఇప్పటికి కూడా మళ్ళీ జరగలేదు.
ఆహ్, నాదే ఇప్పటికీ అది ప్రథమంగా నిలుస్తున్నది. అది సంతోషమో, విషాదమో తెలియట్లేదు. హ్మ్.
<chuckles> ఆ, అయితే ఇప్పుడు ఇట్లా భాషల్ని మళ్ళీ తులనాత్మక పరిశోధన చేసిండ్రు, మళ్ళీ ఆ భాషల్లో నుంచి అనువాదాలు కూడా చేసిండ్రు మీరు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. అయితే ఒకటి ఏమైందంటే నేను తొంభై డిసెంబర్‌లో సబ్మిషన్ చేశాను.
ఆ,
చేసిన తర్వాత కాస్త రెస్ట్ తీసుకోవాలనుకున్నాను. Because ఏందంటే నాదంతా స్ట్రీమ్ రెగ్యులర్ స్ట్రీమ్ కాదు.
ఆ,
నేను ఉద్యోగం చేస్తూ, ఇంటికి పెద్దవాడిగా కుటుంబ బాధ్యతలు మోస్తూ, ఆహ్, తర్వాత ఈ భాషలు నేర్చుకుంటూ, భాషల్లోనే పరిశోధన చేస్తూ, ఆహ్, అట్లా చేసిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకోవాలనుకుంటే ఉప్పలయ్య సార్ అని ఒక ఫ్రెండ్ ఏమన్నాడంటే, "భాస్కర్ నువ్వు అసలు ఎట్టి పరిస్థితిలో కూడా రెస్ట్ తీసుకోవడానికి వీల్లేదు" అన్నాడు.
ఉమ్, ఆ, ఉమ్, ఆ,
ఆహ్, అనేసరికి ఇక ఏం చేశానంటే ఆయన పెద్ద మనిషి, నన్ను బాగా మ ప్రేమిస్తాడు.
ఉమ్,
ఆహ్, "నువ్వు రెస్ట్ తీసుకుంటే మళ్ళా కొంతకాలం రెస్ట్ ఉంటది" అన్నాడు.
ఉమ్,
అనేసరికి ఏం చేశానంటే ఆహ్, ఆహ్, ప వారానికి ఒక కథ చొప్పున మలయాళం నుంచి తొంభై డిసెంబర్‌లో అనువాదాలు మొదలుపెట్టాను.
ఆహా,
అనువాదాలు వయా ట్రాన్స్‌లేషన్సే వస్తున్నాయి కానీ, తెలుగులో ఉన్న అనువాదాలు చ చాలా వరకు వయా ట్రాన్స్‌లేషన్సే వస్తున్నాయి.
ఉమ్.
హిందీ ద్వారా, ఇంగ్లీష్ ద్వారా వస్తున్నాయి కానీ డైరెక్ట్ డైరెక్ట్ ట్రాన్స్‌లేషన్స్ రావట్లేదు.
డైరెక్ట్గా రావట్లేదు. ఆ, రైట్.
తర్వాత ఇష్టమైనటువంటి భావజాలపు కథలు కా ట్రాన్స్‌లేట్ కావట్లేదు.
ఉమ్, ఉమ్,
పత్రిక అవసరాల కోసమో వాళ్ళకి ఇష్టమున్నవో జరుగుతున్నాయి కానీ నాకు ఇష్టమున్న భావజాలాన్ని జరగ జరగడం లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే క్లెవర్ ట్రాన్స్‌లేషన్స్ కావటం లేదు.
ఉమ్, ఉమ్,
ఒక సగటు పాఠకుడిని దృష్టిలో పెట్టుకునే జరుగుతున్నాయి కానీ కొంచెం కొంచెం డెప్త్ ఉన్నటువంటి ట్రాన్స్‌లేషన్స్ కావటం లేదనేది ఉండేది మనసులో.
ఉమ్, ఉమ్.
అట్లా మొదలుపెట్టి ఓ పదేళ్ళు అది చేశాను.
అంటే ఇట్లా మీరు ద్రావిడ భాషల్ని అధ్యయనం చేయడం వలన ద్రావిడ భాషల నుంచి సీదాగా మీరు తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి అనువాదాలు చేసిండ్రు.
హ్మ్. హ్మ్. ద్రావిడ భాషలే కాకుండా బెంగాలీ, మా ఆహ్, మరాఠీ, ఈవెన్ సాంస్క్రిట్, ఆహ్, ప ఎక్కడో సుల్తాన్‌పూర్‌లో ఉన్నటువంటి రాంపూర్ దగ్గర ఉన్నటువంటి ఆ ప్రశస్య శాస్త్రం మిశ్రా రాసినటువంటి కథను ఆహ్, తెలుగులోకి ట్రాన్స్‌లేట్ చేయటం, పంజాబీలోంచి చేయటం, ఒరియాలోంచి చేయటం, ఇట్లా అన్ని భాషల నుంచి నాకు తెలిసిన అన్ని భాషల నుంచి ఆహ్, ట్రాన్స్‌లేట్ చేయడం జరిగింది.
ఆ, ఆ, మిగతా భారతీయ భాషల నుంచి. ఉమ్, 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 ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. చివరిగా మరొక ప్రశ్న.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ప్రాంతంలో ఉండి తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ భాషా గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా మీరు పనిచేసినారని మీకు ఒక మంచి పేరుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ రంగంలో మీరు చేసినటువంటి కృషి.
ఆ! నాకు చాలా సంతృప్తినిచ్చినటువంటి కృషి అది.
ఆ,
ఎందుకంటే ఆహ్, అంటే ఆ రంగంలో మనకన్నా ముందు యశోదరెడ్డి గారు, రవాశ్రీహరి, నారాయణ రెడ్డి గారు మా మా ఊరు మాట్లాడడం, ఇట్లా బిరుదురాజు ఇలాంటి వాళ్ళు చేశారు.
ఉమ్, ఉమ్,
కానీ ఏమిటంటే ఆహ్, మనము మన తరం అందుకోవాలనిపించింది.
ఉమ్,
అందుకని నేను తెలంగాణ పల్లె సీమల్లో ఎంత అచ్చతెలుగు పదాలతో, నుడికారంతో, జాతీయాలను ఉపయోగిస్తూ, సామెతలను ఉపయోగిస్తూ మాట్లాడుతున్నారో పల్లె సీమల్లో, పల్లె ప్రజలు అంటే చదువు రానటువంటి ప- వాళ్ళ నోళ్ళల్లో ఎంత చక్కటి దేశ పదజాలం నలుగుతుందని చెప్పేసి అనేక వ్యాసాలు రాసి పుస్తకం తీసుకురావడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లనే తమిళ పదాలు ఎట్లున్నాయి అంటే తెలంగాణ భాష ఏమిటంటే ద్రావిడ భాషకు దగ్గర, కావ్య భాషకు దగ్గర, గ్రాంధిక భాషకు దగ్గర చాలా అత్యద్భుతమైనటువంటి భాషా శాస్త్రవేత్తలకు కొన్ని వందల సంవత్సరాల పాటు పనిచేయడానికి తగినటువంటి ఒకానొక క్షేత్రం తెలంగాణ సీమ, తెలంగాణ సీమ.
ఆ, ఉమ్, తెలంగాణ. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా అనేక పదాలను, వేల పదాలను నేను అట్లా చెప్పాను. తమిళ పద తెలంగాణ భాష తమిళ పదాల్లో కానీ, తెలంగాణ భాష క్రియాపదాల్లో కానీ, తెలంగాణ భాష సంస్కృత పదాల్లో కానీ, తెలంగాణ భాష ఒక అవలోకనంలో కానీ, బాణం అనేటువంటి దాంట్లో కానీ, దేశ పదాలు కానీ, మన తెలంగాణ పదకోశంలో కానీ, ఇట్లా అసలు వేలాది పదాలకి ఈవెన్ వ్యుత్పత్తి లేనటువంటి వాటికి కూడా మనం వ్యుత్పత్తి వ్యుత్పత్తి ఉంది వీటికి.
సంస్కృత పదాలు. దేశ పదాలు. దేశ పదాలు. హ్మ్. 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 ఆ!
ఒక నలభై శాతం ప్రజా సమూహం, తెలుగు సమూహం అర్థం లేని మాటలు ఎందుకు మాట్లాడుతుంది?
హ్మ్.
ఏ ప్రజా సమూహం కూడా అర్థం లేని మాటలు మాట్లాడదు.
చాలా మంచి మా మంచి మాట.
చాలా మంచి
మీరు మీరు చెప్పినటువంటిది ఆహ్, ప్రజలు మాట్లాడే భాష అర్థం లేకుండా ఉండదు.
ఉండదు. అది ప్రజలు మాట్లాడే ప్రతి మాట సాధువే.
ఆ! ఆ! హ్మ్.
గిడుగు ఎప్పుడో చెప్పారు, అది సాధు రూపమైందే.
హ్మ్. హ్మ్.
అసాధువులంటూ ఏమీ ఉండవు.
హ్మ్.
వాడనిదే అసాధువు నన్ను అడిగితే.
అదే.
దానికి కాయినేజ్ ఉండాలి కదా.
హ్మ్.
నేను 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 నా టంకశాలలో రూపొందినటువంటి నాణానికి చెల్లుబాటు లేకపోతే అది ఉత్తదే, ఉత్తదే, ఎందుకు ముద్రిస్తాను?
హ్మ్. నేనెందుకు ముద్రిస్తాను? <chuckles> అదే.
కానీ నలభై శాతం ప్రజల్లో ఉన్నటువంటి పదాలు అత్యద్భుతంగా చెల్లుబాటులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎట్లా కాదంటాం మనం?
హ్మ్.
అదే.
ఆహ్, నిజంగా మీ యొక్క సాహిత్య కృషి ఎంతోమందికి స్ఫూర్తిదాయకమైనటువంటిది. చాలా విశేషంగా మీరు పెద్ద వయస్సుకు వచ్చిన తర్వాత కూడా విశేషమైన కృషి చేస్తూ మమ్మ మాకందరికీ కూడా స్ఫూర్తిని అందిస్తున్నారు. తెలుగు సాహితీ లోకానికి మీరు అందించినటువంటి గొప్ప కానుక ఆహ్, భాష, సాహిత్య, అనువాద ఆ! రంగాల్లో మీరు చేసినటువంటి కృషి, మరి మీ యొక్క కృషికి వందనం సమర్పిస్తూ సెలవు.